హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేను ఈవినింగ్ అయితే మా బిల్డింగ్ పైకి అయితే వెళ్తున్నా. నేను వెళ్ళేసరికి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. వచ్చి ఏం చేస్తున్నారా నేను చూస్తే వాళ్ళైతే కైట్స్ ఎగరేస్తున్నారు పండగ రాకముందే. చూడండి, మీరు కూడా పండగ రాకముందే కైట్స్ అయితే ఎగరేస్తున్నారా అయితే కామెంట్ చేయండి. వాళ్ళైతే పతంగులు ఎగరేస్తున్నారు కానీ అవైతే పైకి పోతలేవు. ఎక్కడికైనా వాళ్ళ పతంగులు అయితే మీదికైతే పోయినాయి చూడండి. వాళ్ళదైతే పతంగులు ఎగరేయడం అయిపోయింది. కూడా ఇప్పటి నుంచే కైట్స్ అయితే ఎగరేస్తే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే కోతులు వస్తున్నాయని కిందికైతే వచ్చేసాం.